చలిమంటలు కాపుకుని పోదాం అరకట్ట మీద.
అవునే పోదాము, మస్తు చలి
మా పొర
మస్తు చలి పెడుతుంది రా భయ్.
పెడుతుంది.
చలి పెడుతుంది, ఇప్పుడే స్నానం చేసినాం కదా.
ఓ సంక్రాంతి పండుగ ముందే.
అరే మన ఊళ్ళో పోరలందరినీ వేసుకొని పోదామా?
మనకు పోరలు అందరూ అడిగి పోదాం పర్మిషన్.
నిజంగా
పోరలు అందరూ అడుగుదాం,
పోదాం పరి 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 పోదాం,
మరి అగ్గిపెట్టి మరి అవి ఎట్లరా?
మనం కొనుక్కొచ్చుకున్నాం.
కొనుక్కొద్దాం.
కట్టెలు ఇట్లా ఆడ ఏరు పెట్టినాం కదా.
సరే
అరే ఆడ పొరలు అడుగుదాం ఆడ.
అడుగుదాం పా.
అరే పొరలు మంటలు కాపుకుని పోదాము రారా,
వస్తారా?
వస్తారా మీ ఇంట్లో అడిగిరా పోరి పోరి లేవురి.
మీ ఇంట్లో అడిగి రాపర్రి.
ఏమ్రా అడిగచ్చిరారా? నడువురు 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 నడు నడు. ఏమ్రా మీరు అడిగచ్చిరారా మీ ఇంట్లో? అందరు అడిగచ్చిర్రు. పరి పోదాం పరి
ఇప్పటిదాకా పోరలు అడిగినాం కదరా, వాళ్ళు ఏమంటారేమో అడుగుదాం ఒకసారి.
వస్తారు కదా అక్కడ నుంచి వాళ్ళు.
పోదాం.
అడిగిరారా పర్మిషన్.
నడురు మరి.
నేనే అడిగిరామని చెప్పిన.
అరే కట్టెలు తెద్దాం రా,
సరే
గడ్డి ఉంటే జర మంచిగా మంచిగా మంచిగా.
అవును గడ్డి చేసుకోవాలి ఫస్ట్ అయితే మనం.
అరే మంచిగా తీసుకురండి రా భయ్, మనిషికి ఇంత పడతారండి,
మంచి గిన్నె తినరా.
సరే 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 పండి
సరేనా?
నడుండి.
సరే.
పండి.
అరే ఏరుదారా?
ఏర్లేం. నువ్వేమదే ఏం తీసుకోలేవు,
అరే అరే
ఏమ్రా వేరే?
నువ్వేరవా నువ్వు?
మనం మందికి పని చెప్పాలి కానీ మనం పని చేయదురా భయ్. నడురి నడు.
అబ్బో వస్తున్నావే.
రండి రా రండి, నడు.
నడండి.
అరే ఈ అన్నోళ్ళు మనతో పని చేయించారు కానీ వాళ్ళు మాత్రం అసలు పనే చేయలేరురా.
అరే పెద్దోళ్ళు పని చేయదురా, చిన్నోళ్ళు పని చేయాలి ఎప్పుడైనా. అది మీరు గుర్తుపెట్టుకోవాలి.
అది
అది ఇప్పటి నుంచి పని చేసిర్రు అనుకో, పెద్దగా ఇంకా మంచిగా పని చేస్తారు మీరే.
నువ్వు అందుకే బాగుపడ్డవే నువ్వు.
అందుకనే బాగుపడుతున్నారు. నేను మీతో పని చేపిస్తున్నా కదా, నేర్చుకుంటారు కదా. అడు
సరే
అరే గిడ ఏంట్రా
రండ్రా. అరే గిరేంట్రా మంట.
తినేద్దామా?
అరే కొంచెం పెట్టండి రా.
అరే అవును
రే కూర్చోండి రా అందరూ.
బాగా
ఇచ్చగా ఉందిరా ఇప్పుడు.
అమ్మా పిల్ల పెట్టుకోండి రా, ఎట్లా ఉంటుంది
ఆహా అరే మీకు విషయం తెలుసా రా?
తెలియదురా.
అరే ఇక్కడేమో ఉందంటారా. అప్పుడు నేను చిన్న ఉన్నప్పుడు ఇక్కడ చదువుకున్నా కదరా.
ఏముండేరా?
అప్పుడు మా తాతయ్య ఒక విషయం చెప్పింది. ఇక్కడ అప్పుడు నైట్లల్లో ఇక్కడ వస్తే వాళ్ళు ఎంపేసిరంటరా.
ఏముంది?
అవునా?
ఎవరున్నారా?
నిజమా? నిజమా?
నిజం రా, నేను చిన్నగా ఉన్నారా
అప్పుడు నేను చదువుకుంటప్పుడు ఉన్నానే.
ఎప్పుడురా?
అప్పుడు. మీరు పుట్టిరో తెలియదు, నేను చిన్నగా ఉన్నప్పుడు.
అవునా? అవునా?
అవును బాను, చాలా మంది ఉన్నారు మొన్నటిదాకా ఏమో ఉంటుండేనంట ఇక్కడ.
నిజం రా, ఫేక్ అనుకోకురేది.
అరే భయం అవుతుందిరా.
నాకైతే భయం అవుతుంది, భయం అవుతుంది.
అరే భయపడకండి, మేము ఉన్నాం కదరా.
భయపడకుండా మేము ఉన్నాం కదరా, ఏం భయపడకుర్రి.
మంట కొట్లేదు రా. అరే మంటుంటే రాదంటరా, మంటుంటే రాదంట అది.
అవునా, ఏమంటుంటే రాదంటారా?
మంటుంటే రాదురా,
భయపడతాయంట.
జాగ్రత్తగా ఉండుండ్రా.
మంటుంది కదరా, అయినా మనం ఎందుకు భయపడాలి?
అన్నా గడేమో తెల్ల కనబడుతుంది.
ఏడరా
ఓ గాడని
అరే ఏం భయపడకుర్రా,
ఏందిరా అది?
అరే
ఏమనది,
అరే
నాకైతే భయం అవుతుంది ఏమోరా.
నాకు కూడా భయం అవుతుంది,
ఆడ ఏమి లేదురా, మీరు ఎందుకు
ఏం లేదురా, ఎందుకు
అరే నాకు కనబడుతుంది, నాకు
భయపడుతుర్రా?
భయపడుతుర్రు?
భయం అవుతుంది.
కనబడుతుంది. నాకు అరే జస్సి నీ వెనకకేస్తుందిరా మెల్లె. అరే
ఏదిరా
అరే టెన్షన్ పడకుర్రా, భయపడకుర్రా, ఏం కాదురా, ఆడ ఏం లేదురా, మీరేం భయపడకు.
ఆడ ఏం లేదురా, భయపడకండ్రా మీరు.
అరే నాకైతే భయం అవుతుంది.
అరే
అన్న
జరుగుతానే.
అరే మనం ఎందుకు వచ్చినాం రా?
అరే మీరు నన్ను పట్టుకోకండిరా భయ్, కొంచెం మీద కూర్చోండి రా, ఏం భయం లేదు ఈడ.
చలిమంటలు కాపుకునికి వచ్చినాం రా, టైం పాస్.
మంటుందిరా, మంట భయపడుతుంది అది.
మేము ఏం భయపడకుర్రా, ఏం టెన్షన్ పడకుర్రా, మేము ఉన్నాం ముగ్గురం. అరే నాకు వాష్రూమ్ వస్తుంది, అక్కడ పోయేస్తారా,
సరే పో.
అరే భయపడవు కదా నువ్వు.
భయపడకుండా. అరే మీరు, నేనేం
సరే అన్న, సరే,
ఓకేరా, ఇక్కడ మాకు మంటుంది, నువ్వు
భయపడగాని.
జాగ్రత్త.
భయపడకు ఫస్ట్, ఓకేనా?
మీరే నువ్వైతే భయపడకు.
సరేరా, అరే మంచిగా కప్పుకోండిరా.
అయినా బాగానే పోయి ఇంతసేపు అవుతుంది ఇంకా రాలేడేమి?
అసలేమోరా ఇలా
అన్నకి ఇక్కడికి నుంచి వస్తుందేమే, అక్కడికి పోయి ఇట్రాయే గిట్ పక్కకు కూర్చో.
వచ్చి కూర్చోరా.
వచ్చి కూర్చోయే.
అయినా ఎక్కడి నుంచి వచ్చినాయేమ్రా?
అప్పుడు ఏమైంది?
ఏమైంది?
అరే అన్న వింత ప్రయత్నిస్తుండు,
తప్పుడు ఏమైందిరా గట్లా చూస్తున్నావు?
గట్టెలు చూస్తున్నావే.
బొర్రా పెడతా. అరే నేను ఏమనుకున్నావు?
ఇది పెడతా మంట అయిపోతుంది.
అరే ఏమైందిరా? అరే అరే ఏమైందిరా?
ఏమైందా బానా?
అరే ఏమైందిరా? అరే ఏమైందిరా? అరే ఏమైందిరా?
బానా ఏమైందా? బానా
ఏ ఆగురు, అరే లేచిండ్రా.
ఏమైందిరా?
ఏమైందిరా పడిపోయినావు గట్లా?
ఇప్పటిదాకా ఎట్లా చేసినావు
ఏమైందా బానా?
నాకేం కాలే, మీకేరా?
నువ్వు?
ఏం
చలి పెడుతుందిరా అంటే నువ్వు గట్లా
ఇప్పటిదాకా వింత చేసినావు ఏమంటున్నా
వింత చేసినవే, అర్థం కాలేమో.
పడ్డా రా భయ్?
ఏమైందిరా? నేను
పడిపోయినావు కదరా నువ్వే,
అర్థమే కాలేదు.
వాష్రూమ్ పోయి చీనే కూర్చున్నా కదరా,
వాష్రూమ్ పోయి వచ్చినావు, చూస్తున్నావా నువ్వు?
నువ్వు ఇక్కడికి వెళ్ళినావు, ఇక్కడికి వచ్చినావు ఎందుకు?
ఇక్కడ నుంచి వచ్చిండ్రా నేను.
ఇక్కడికైతే వచ్చినవే, మేము చూసినాం.
అరే ఇక్కడ నుంచి వచ్చినావు బే, అది వెళ్ళదా?
ఇక్కడికి వచ్చినావు
ఇక్కడ నుంచి వచ్చినావు నువ్వు.
ఇక్కడ నుంచి వచ్చినావు.
నువ్వు, డ్రామాలు చేస్తున్నావు ఏంది? మమ్మల్ని భయపెట్టాలని చేస్తున్నావే నువ్వు ఇవన్నీ.
అరే అరే కాదురా, నిజంగా రా, నేను వాష్రూమ్ పోయి చీనే కూర్చున్నా కదరా,
అరే నువ్వు ఇక్కడ నుంచి పోయినావు, మళ్ళీ ఇక్కడ నుంచి ఎట్లా వచ్చినావురా?
నువ్వు నాటకాలు చేయకే.
ఇక్కడ నుంచి రాలేనురా నేను.
అరే ఏదో చలిమంట కాకుందామని వస్తే నువ్వేమో గిట్ల వేసినాం రా బాను, మొత్తం ఇంత ఘోరం చేసేసినావు పరిస్థితి.
మీరు మళ్ళీ ఏమైంది నీకు?
ఓ మళ్ళా గట్ల అంటున్నావేం బ్రో?
బానా
రా, బాణుని కాను.
మరి బాగుమతివా?
నువ్వు బొమ్మడిది అంటారా రా?
మరి ఏమన్నా బాగుమతి అనాలా?
ఎవరో తెలుసా?
ఎవరు?
బానువి.
ఏ బాను, అట్లా మాట్లాడకు రవి, భయం అవుతుంది మాకు ఇక్కడ. నువ్వు అట్లా మాట్లాడితే మాకు గజ్జగా కాకపోతుంది వాన మేడ. ముందే దయాల గురించి చెప్పినావు నువ్వు.
ఎవర్రా?
నువ్వేరా?
రా.
అంటే నువ్వు దయ్యమా?